రైతు భరోసా వచ్చింది. అన్నదాతల అకౌంట్లోకి 2 విడతల డబ్బులు జమ. 5 ఎకరాలకు పైగా భూమి ఉన్నోళ్లకు మొదలైన సాయం. 7 ఎకరాల వరకు ఉన్న రైతులకు అకౌంట్లోకి పడిన పైసలు. రేపటిలోగా అందరికీ అందనున్న రైతు భరోసా. 6.65 లక్షల మంది రైతులకు 2,423 కోట్ల నిధులు. ఈ యాసంగి మొత్తం 68.99 లక్షల మందికి లబ్ధి అని చెప్పి వచ్చింది. ఇక అయిపోయింది. రైతు బంధు, రైతు బంధు, రైతు బంధు అంటే రైతు భరోసా ఈయనే ఇచ్చిండు, అందరి అకౌంట్లో పడుతూనే ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఆలస్యం కావడానికి కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేయడం, దాని తర్వాత అనేకమైనటువంటి పథకాలు, అంటే ఎవరు కని విని ఎరగని పథకాలను ప్రారంభించడము, ఆ పథకాల కోసం పనులు ఖర్చు పెట్టడం అనేది దాని వలన లేట్ అయింది తప్ప ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. 5 ఎకరాలకు పైగా భూమి ఉన్నోళ్లకు మొదలైనటువంటి సాయం. సరే, ఇది పరిస్థితి. ఇక్కడ 68.99 లక్షల మందికి రైతు భరోసా వచ్చేసింది, ఆల్మోస్ట్ అయిపోయింది. గత వానకాల సీజన్ లెక్క ప్రకారం రాష్ట్రంలో 68.99 లక్షల మంది అన్నదాతలకు రైతు బంధు సాయం పొందుతున్నారు. కాంగ్రెస్ సర్కారు వచ్చాక యాసంగి సీజన్లోనూ అంతే మంది రైతులకు రైతు భరోసా ఇస్తామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1.52 కోట్ల ఎకరాలకు సంబంధించి 7,625 కోట్లు విడుదల చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తా ఉంది. పంట నష్టానికి 15.81 కోట్ల రిలీజ్. ఎకరానికి 10,000 చొప్పున 10 జిల్లాల్లోని 15,246 మంది రైతులకు పరిహారం అందనుంది. నిజంగా ఇది ఎట్లా సాధ్యమవుతుందో నాకేం అర్థమవుతలేదు. ఇప్పుడు కేసీఆర్ అంటే అప్పులు తీసుకొచ్చిండు, ఇవ్వగలిగిండు. కేసీఆర్ అప్పులు తెచ్చిండు, ఇవ్వగలిగిండు. భూములు అమ్మిండు, ఇవ్వగలిగిండు. ఉద్యోగులకు సమయానికి జీతాలు ఇవ్వలేక, ఉద్యోగాలు ఇవ్వక ఇవ్వగలిగిండు. ఈరోజు కేసీఆర్ నోటిఫికేషన్ 30,000 ఉద్యోగాలకు జీతాలు ఇస్తూ, ఉద్యోగులకు సరైన సమయానికి జీతాలు ఇస్తూ, ఇలా డేంజరస్ అంటే వాళ్ళ నరేంద్ర మోడీ, కేసీఆర్ కలలో కూడా ఊహించలేని, చెప్పరా, కలలో కూడా ఊహించలేని ఏవైతే ఉన్నాయో, కలలో కూడా ఊహించలేనివి ఏవి ఉన్నాయో, ఇప్పుడు ఫ్రీ బస్ కానీ, లేదంటే ఉచిత విద్యుత్ కానీ, లేదంటే సిలిండర్కి సంబంధించినవి, ఇవి కేసీఆర్ చేయలే కదా. అవన్నీ చేస్తూ కూడా రైతు మళ్ళీ కేసీఆర్ తెచ్చిన 7 లక్షల కోట్లకు, 7 లక్షల కోట్ల రూపాయలకు అప్పులు కడుతూ ఇవి ఎలా సాధ్యమైన అనేది కొంచెం జనాలకు ఆశ్చర్యంగానే ఉంది, పరిశానలోనే ఉంది. ఈ దెబ్బకు నాకు ఆల్మోస్ట్ బీజేపీ, బీఆర్ఎస్లు అనేవి తెలంగాణ రాష్ట్రంలో కనబడతాయని నేను అనుకోవట్లేదు. ఇది పరిస్థితి.